తెలుగుదేశం పార్టీ మీడియా వాళ్ళ ప్రయోజనాలు నెరవేర్చే విధంగా ఎవ్వరు పని చేయకపోయినా వాళ్ళను వెంటాడి వేటాడి వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి అవసరమైతే బ్లాక్మెయిల్ చేసి బురద జల్లి రకరకాలుగా రకరకాలుగా ఏ విధంగా వేధిస్తారో నేను మీరు చెప్పక్కర్లేదు. నైంటీ ఫైవ్ ఎపిసోడ్ ఏం జరిగింది అని అప్పుడు కీలక పాత్ర పోషించినటువంటి చంద్రబాబు నాయుడు గారితో పాటు దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు, అంటే ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారి భర్త గారు దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు రాసినటువంటి బుక్ చదివితే చాలు మనకు అర్థమైపోతుంది. మనం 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 చెప్పడం ఎందుకు, ప్రత్యక్ష సాక్షులు చెబితే తెలుస్తుందిగా what is what అన్న సంగతి. ఆ బుక్ చదివితే చాలు చాలా విషయాలు తెలిసిపోతాయి. చంద్రబాబు నాయుడు గారు రాజగురువు చెప్పినట్లు అప్పుడు రామారావు గారు వినలేదు అని, అందుకని చెప్పి ఆయన వేటాడి వేటాడి వెంటాడి వైస్రాయ్ ఎపిసోడ్ నడిపించి కూల్చి పడేశారు. అయితే ఆ బుద్ధులు ఆలోచనలు ఇప్పటికీ పోలేదు, స్టిల్ ఇప్పుడు అదే ప్రయత్నాలే చేస్తూ ఉంటారు. కానీ సోషల్ మీడియా వచ్చిందని వీళ్ళు చెప్పే అబద్ధాలను బండకేసి ఉతికేసే అటువైపు వాళ్ళు కూడా నిజం వైపు నిలబడాలనుకున్న వాళ్ళ సంఖ్య ఏం తక్కువేం లేదని వాళ్ళు ఇంకా తెలుసుకున్నట్టు లేరు పాపం. క్రమంలో చూసాం కోర్టుల మీద మొన్ననేగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జడ్జి గారు నేను అనని మాటలు ఎట్లా అంటారు, మీ పరువుకు భంగం వాటిల్లితే మీరు చర్యలు తీసుకోండి, టీఆర్పీ రేటింగ్ కోసం ఏమైనా రాసుకుంటారని చెప్పి ఒక పత్రిక మీద ఆగ్రహం వ్యక్తం చేశారా? అండ్ అంతకు ముందు రోజు చూసాము కాకాని గోవర్ధన్ రెడ్డి గారి విషయంలో సిబిఐఏ దా సిబిఐ మీద సిబిఐ విచారణ కోరే విధంగా వాళ్ళ కథనాలు ఎట్లున్నాయో. అండ్ నిన్నటికి నిన్నటికి నిన్న చూసామా ఎలక్షన్ కమిషన్లో దొంగలు పడ్డారని చెప్పి వారాంత పలకల పత్రిక ఎట్లా రాసుకుంటూ వచ్చిందో, దాని మీద రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ఎంత సీరియస్ అయ్యారో, ఎవరిని కేర్ చేయరు. తాజాగా కూడా చంద్రబాబు నాయుడు గారి చంద్రబాబు నాయుడు గారి ఈ Amaravati inner ring road alignment కేసుకు సంబంధించి సిఐడి విజయవాడ ఏసీబీ కోర్టులో ఛార్జ్షీట్ దాఖలు చేస్తే మనం నిన్ననే మాట్లాడుకున్నాం, ఛార్జ్షీట్ తిరస్కరించబడతారని చెప్పి వాళ్ళు బెట్టింగ్ వేసి ఛాలెంజ్ అంటూ ఉన్నారు అని. సాయంత్రం అయ్యేసరికి ఛార్జ్షీట్ వెనక్కి పంపేశారు. అవినీతి నిరోధక చట్టంలోని సెక్షన్ నైన్టీన్ సెక్షన్ నైన్టీన్ ప్రకారం తిరస్కరించేశారు, అథారిటీ అనుమతి లేదు అని చెప్పి బ్రేకింగ్ వేసుకుంటూ పోతూ ఉన్నారు. కానీ వాస్తవం ఏంటంటే సిఐడి వేసిన ఛార్జ్షీటు దానికి తగిలించిన అనుబంధ పత్రాలు ఏవైతే ఉంటాయో ఆ పత్రాల పరిశీలన కూడా జరగలే. ఆ పత్రాలు పరిశీలన చేయాలంటేనే టైం పడుతుందట. సో జడ్జి ఒక నిర్ణయం తీసుకోకముందే, కోర్టు ఒక నిర్ణయాన్ని ప్రకటించకముందే వీళ్ళే ప్రకటించేశారు, తిరస్కరించేశారు, ఛార్జ్షీటు అయిపోయింది, వెనక్కి ఇచ్చేశారు అని. దీని అర్థం ఏంటి? మనం తిరస్కరించారు అని చెప్పి కథనాలు రాసి వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొస్తే మనం చెప్పినట్లు జడ్జి వినాలనే ప్లానా?
లేకపోతే వీళ్ళు రాసినట్లే జడ్జి నిర్ణయం తీసుకుంటే అది మా గొప్పతనం అని చెప్పి చెప్పుకోవడమా ఏంటో నాకు దీని అసలు కోర్టు జడ్జి నిర్ణయం తీసుకోకముందు ఏ విధంగా ఆ బ్రేకింగ్ న్యూస్లు వేసేసారు, కథనాలు రాశారు తెలియదు. దీని మీద విచారణ సంస్థ సిఐడి కూడా సీరియస్ అయింది, అవుతూ ఉంటారులేండి, సీరియస్ అయింది. అయ్యి ఇదేంది ఇది, ఎవరి మీద ఒత్తిడి కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు? అసలు అనుబంధ ఛార్జ్షీట్కి ఆ ఛార్జ్షీట్కి వేసిన అనుబంధ పత్రాలు పరిశీలనే జరగలే, చూడాలంటే టైం పడుతుంది, ఇలా విచ్చలవిడిగా రాసుకుంటూ పోతారా? సో ఆ పత్రిక మీద న్యాయపరమైన చర్యలు తీసుకోబోతున్నాము అని చెప్పి సిఐడి ప్రకటించారు. న్యాయపరమైన చర్యలు అని ఏమనంటే ఒకటే, మీడియా బాబా వ్యక్తీకరణ స్వేచ్ఛ, దాన్ని అడ్డు పెట్టుకుంటారు. వాళ్ళ మీద ఏమైనా చర్యలు తీసుకోవాలన్నా న్యాయస్థానాల దగ్గరికి వెళ్ళాలి, ఆ న్యాయస్థానాలు ఏమో ముందుకు పన్నీయవు, నువ్వు పన్నీ ఆ జడ్జి గారు అనని మాటలు అన్నట్లు చే రాస్తేనే ఏం చేస్తే పుణ్యాలు అంటున్నారు ఆయన. ఇంకా మిగతా ఇంకేం పట్టించుకుంటారు? కాదు కూడదని చెప్పి ఎవరైనా అరెస్ట్ కేసు పెట్టి అరెస్ట్ చేస్తే రిమాండ్ అప్పుడే తిరస్కరించి పైగా పోలీసులనే తిట్టి పంపిస్తారు. అడ్డు అదుపు లేదు, ఏదన్నా రాసుకుంటూ పోతారు, ఎవరి మీదడన్నా ఒత్తిడి చేస్తారు, ఎవరిని ఏమైనా అంటారు. అబాబాబాబా తోపలు అంతే వీళ్ళు.